గుడి బాగుండాలి, గుడి కోసమే పోరాడుతున్నాం.
ఇప్పుడు మనకి ఈ గుడికి ఒక 16 ఎకరాల భూమి ఉన్నదని మనకి ఇప్పుడే తెలిసిందండి, ఇప్పుడు వరకు తెలియదు.
దానికి కొంత భూమి ఇచ్చారు. ఆ భూమి మీద వచ్చే ఆదాయం కానీ దాని కానీ మాకు ఎవరేం చెప్పట్లేదు.
కానీ ఇప్పుడు దేవస్థానం ఈ భూమికి వచ్చే ఆదాయంతో గుడికి ఏమీ చేయట్లేదండి. ఒక రంగులు ఎత్తడం ఏంటి, అసలు గుడి ఎలా పడితే అలా ఉంటుందండి, శుభ్రం చేస్తాం ఏంటి, అసలు ఏమీ లేదండి.
ఇంత ఆస్తి ఉండి ఇంత శిథిలావస్థలో ఉండవలసిన పని ఏంటని వచ్చి మేము దీని గురించి సలహా చేసుకుంటున్నాం.
నేను చేయలేనని బయట రాలేను అన్నప్పుడు ఇది ఇంత ఉంది ఇది ఉంటుందని అప్పు చెప్పేసి ఇంకొక చైర్మన్గా పెట్టుకుంటాం, అంతే కదండి. ఇంకో చైర్మన్ పెట్టుకుంటాం, ఎవరో ఒకరు వస్తారు కొంచెం.
అల్లవరం మండలం బెండమూర్లంక గ్రామంలో సీతారాముల ఆలయానికి చెందిన భూములు అన్యాక్రాంతమయ్యాయని ఆలయ నిర్మాత వంశీకులు ఆరోపించారు. శ్రీరామనవమి నాడు కూడా కనీస ఏర్పాట్లకు నోచుకోలేక వెలవెలబోతున్న ఆలయాన్ని చూడలేకనే పలువురు గ్రామస్తులతో కలిసి శ్రీరామనవమిని జరిపించామని వారు తెలిపారు. 600 సంవత్సరాల క్రితం నిర్మించిన సీతారామ ఆలయానికి సంబంధించి 16 ఎకరాల భూములు తమ వంశీకులు మరికొందరు దాతలు ఇచ్చారని, అయితే అవి ఎవరి ఆధీనంలో ఉన్నాయో తెలియని పరిస్థితి తలెత్తిందని అసహనం వ్యక్తం చేశారు. అసలు ఆ భూములు ఉన్నాయా లేక అన్యాక్రాంతమయ్యాయా అన్న అనుమానాలు కూడా ఉన్నాయని, ఉంటే గనక ఎవరి ఆధీనంలో ఉన్నాయో తెలియని పరిస్థితి దాపురించిందన్నారు. ఈ భూముల ఆదాయం ఏమవుతుందో అంటూ ఆలయ నిర్మాత అయిన నూకల వెంకటస్వామి వంశీకులు తీవ్ర ఆగ్రహాన్ని వ్యక్తం చేశారు.
గారు దేవస్థానం కట్టించారు. కనీసం అది 100-200 సంవత్సరాలకు సుమారు. దానికి కొంత భూమి ఇచ్చారు. ఆ భూమి మీద వచ్చే ఆదాయం కానీ దాని కానీ మాకు ఎవరేం చెప్పట్లేదు. గుడి గురించి ఎవరు పట్టించుకోవడం లేదు.
ఈ గుడికి సుమారు 600 సంవత్సరాల చరిత్ర ఉందండి. అప్పట్లో మా తాత ముత్తాత గారు వెంకటస్వామి గారు ఈ గుడికి కింద 18 ఎకరాల భూమిని దేవస్థానానికి అప్పచెప్పారండి. ఆ 18 ఎకరాల భూమి దేవస్థానానికి అప్పుడు బ్రాహ్మణులకి ఎంత అని చెప్పేసి వీళ్ళందరికీ కొంచెం కొంచెంగా ఇచ్చారు. కానీ ఇప్పుడు దేవస్థానం ఈ భూమికి వచ్చే ఆదాయంతో గుడికి ఏమీ చేయట్లేదండి. ఒక రంగులు ఎత్తడం ఏంటి, అసలు గుడి ఎలా పడితే అలా ఉంటుందండి, శుభ్రం చేస్తాం ఏంటి, అసలు ఏమీ లేదండి. ఈ డబ్బుల గురించి అడుగుతాకి ఇలా అడుగుతుంటే చైర్మన్ గారు ఏ సమాధానం చెప్పట్లేదండి.
ఆదివారం ఆలయంలో శ్రీరామనవమి వేడుకలు వారే నిర్వహించి ఆలయ చైర్మన్ పైన, దేవాదాయ శాఖ అధికారులపైన తీవ్ర ఆరోపణలు చేశారు. 600 సంవత్సరాల క్రితం ఈ గ్రామానికి చెందిన నూకల వెంకటస్వామి ఆలయాన్ని నిర్మించారని, ఈ ఆలయానికి 16.4 ఎకరాల భూమి ఉన్నట్లు ప్రస్తుతం రికార్డుల్లో ఉందని పలువురు గ్రామస్తులు వ్యక్తం చేశారు. ఆ భూములు ఎవరి ఆధీనంలో ఉన్నాయో అన్నది కూడా ఎవరికీ తెలియని పరిస్థితిలో ఉందని, ఎక్కడ ఉన్నాయో, ఎవరు ఈ భూములు ఆదాయాన్ని అనుభవిస్తున్నారో కూడా తెలియని అయోమయంలో ఉండడంతో ఆలయ అభివృద్ధి పూర్తిగా కుంటుపడిందని ఆవేదన వ్యక్తం చేశారు. 20 ఏళ్లకు పైబడి ఒకే వ్యక్తి ఆలయ కమిటీ చైర్మన్ గా వ్యవహరిస్తూ ఉన్నారని, ఈయన కూడా దీనికి సమాధానం చెప్పడం లేదని తెలిపారు.
దగ్గరికి వెళ్ళి ఆస్తుల కోసం అడిగితే మీకు నాకు చెప్పి పని లేదు, మీకు మీ గవర్నమెంట్ మాట్లాడుకోమని చెప్పాడు.
అదేంటని వెళ్తే నాకు అసలు సంబంధం లేదు దానికోసం చెప్పి ఏ విధంగా రమ్మని, ఏ విధంగా వెళ్తే ఒక 3 సంవత్సరాల నుంచి మా దగ్గర రికార్డు రావట్లేదు, గుడి రికార్డు మా దగ్గర రావట్లేదు, మాకు ఏమాత్రం సంబంధం లేదు అని చెప్పి వాళ్ళు చెప్పారు. తర్వాత మేము 16 ఎకరాల పొలం ఉందండి. 16 ఎకరాల పొలం అయితే చాలా మట్టుకి చాలామంది ఆదేస్తున్నారు. ఆదుకుని దానివల్ల సిత్తి రావట్లేదు, ఏమి రావట్లేదు అని చెప్తున్నాడు చైర్మన్. మాతో చైర్మన్ చెప్తున్నాడు. చైర్మన్ దగ్గర అడుగుతుంటే నాకు అసలు సంబంధం చెప్పి అంటున్నాడు. బీడు పెట్టారు, బీడు అంటే చెరువులో వాటర్ పెట్టేసి బీడు పాడు చేశారంటే అక్కడ పాడు చేశారు. ఇలాగ మేము గుడి కోసం 5 సంవత్సరాలు మేము పోరాడుతున్నాం. పోరాడి ఇలాగ బోన్లు బట్టి చేస్తున్నాం. గోడలే పోనీ అని చెప్పి మళ్ళీ తిరుమల దగ్గరికి వెళ్ళాం. ఆయన ఇదే మాట చెప్తాం ప్రతిసారి. మీకు అంటే ఆయన అన్నాడు, 3 సంవత్సరాలు మా దగ్గర రికార్డు రావట్లేదు, నీ రికార్డు మా దగ్గరికి 3 సంవత్సరాలు మా దగ్గర రికార్డు ఏదో రికార్డు మా దగ్గర రాలేదు అని చెప్పి ఆయన చెప్తున్నాడు. దానికోసం మాకు తెలదండి అని చెప్పి వాళ్ళు చెప్పారు. మా డిమాండ్ ఏంటంటే ఈ ఆస్తులన్నీ ఎక్కడున్నాయో మాకు తెలియాలి, ఈ దీని మీద వచ్చే చిత్తులు మాకు సమాధానం చెప్పాలి. తర్వాత ఏంటంటే ఈ ఆస్తులన్నింటికి సర్వే పెట్టి ఎక్కడెక్కడ ఆస్తి ఉందో మాకు రాళ్ళు వేసి మాకు అప్పచెప్పి పాటలు పెట్టాలి. పాటలు పెట్టిన తర్వాత దాని మీద వచ్చే ఆదాయం గుడికి నిర్మించాలి.
ఇప్పుడు మనకి ఈ గుడికి ఒక 16 ఎకరాల భూమి ఉన్నదని మనకు ఇప్పుడే తెలిసిందండి. ఇప్పుడు వరకు తెలియదు, మా పెద్దలకి తెలుసు. మా పెద్దలకే ఆయన ఏదో కొంచెం ఎదరికొచ్చి రంగులు కూడా ఏమంటే వేయట్లేదు అంటే దీనికి ఒక చైర్మన్ గారు ఉన్నారు, గుర్రం యాళ్ళ వెంకటానంద గారు అని ఒక చైర్మన్ గారు ఉన్నారు. మరి వీళ్ళందరూ వచ్చారండి, ఒక నూకలోళ్ళు అని చెప్పేసి వీళ్ళ ఇంటి పేరు వాళ్ళు ఎప్పుడు పూర్వస్తులు వాళ్ళు ఇచ్చారంట ఒక 16 ఎకరాల భూమి. ఎక్కడైతే 16 12 క్లియర్గా తెలీదు, 16 ఎకరాలు ఉన్నదంటండి. వాళ్ళు ఒక 20 మంది వచ్చారు. వీళ్ళు వచ్చి వాళ్ళ ఇంటికి వెళ్ళి చైర్మన్ ఇంటికి ఒకసారి రండి చైర్మన్ గారు కొంచెం మాట్లాడుకోవాలి, కొంచెం పెయింట్లు అయ్యిందామంటే అయ్యి ఎక్కడుందో కొంచెం చెప్పండి, భూమి అయ్యింది కొంచెం డబ్బులు అటు ఇటుగా ఉన్నాయి, ఏం రావట్లేదు కరెక్ట్గా అంటే అడిగితే నాకు సంబంధం లేదు, నాకు పని లేదు అన్నాడంట. ఎవరు చైర్మన్. 3 సార్లు అడిగారంటండి వీళ్ళు, ఈ కళ్యాణం వస్తుంది కదా మరి బాగు చేయాలి, రంగులు వేయాలి, డబ్బులు కావాలనుకుంటే నాకు సంబంధం లేదు, నాకేం తెలియదు, కొంచెం ఈ ఊళ్ళో పెద్దలు ఉన్నారు, పెద్దలను అడగండి అని చెప్పేసి అన్నాడంటండి. పోనీ ఆయన చైర్మన్ పదవి 20 సంవత్సరం ఉన్నప్పుడు నేను చేయలేనని బయట రాలేని అన్నప్పుడు ఇది ఇంత ఉంది ఇది ఉంటుందని అప్పు చెప్పేసి ఇంకొకరు చైర్మన్గా పెట్టుకుంటాం. ఇలా గుడి స్థితి చూడండి ఎంత దారుణంగా ఉందో, ఒక పెయింట్ లేదు ఏమీ లేదండి. నెక్స్ట్ ఆ గుడికి విగ్రహాలకి గుర్రం దూబరాజు రవి అని చెప్పేసి ఆభరణాలు చేయించాడంట. ఆ ఆభరణాలు కళ్యాణం రోజున పెట్టకపోతే ఇంకెప్పుడు పెడతారండి గుడికి? కళ్యాణం రోజు నాడు ఆభరణాలు పెట్టాలా లేదా? ఇలా భద్రాచలంలోనే ఉన్నది, ఎటువంటి ఆభరణాలు తెచ్చి పెడతారండి కళ్యాణం రోజు నాడు? మామూలు రోజుల్లో పెట్టరు, తీసేస్తుంటారు, మళ్ళీ ఒరిజినల్ కిరీటాలు అవి ఉంటాయి అన్నీ పెడతారు. అదేవిధంగా ఇక్కడ వెండి వస్త్రాలు ఉన్నాయి, పెట్టాలి కదండి. ఆ విగ్రహాలకి ఏం పెట్టలేదు వెండి. మరి దూబరాజు రవి అన్నోడు చేయించాడు కదా, చేయించి ఉన్నాయి కదా, పెట్టాలి కదా, దాచుకోటకండి. అవి పెట్టలేదు. ఇంకా ఎలా పడితే అలా ఉంది. చైర్మన్ అన్న కూడా వచ్చి కూర్చున్నది లేదు, చేసింది లేదు. 20 సంవత్సరాలు చైర్మన్ అన్న కూడా ఎంత ఉన్న అతను ఇప్పుడు ఓపిక లేనప్పుడు నాకు తగ్గిపోయింది, ఓపిక లేదని బయటకు రాలేనయ్యా, ఇంకొకరు కొత్త న్యూ జనరేషన్ రండి, న్యూ జనరేషన్ రండి, వాళ్ళు తీసుకుంటారు, వాళ్ళకి అప్పు చెప్తాను అప్పకెత్తాను అని చెప్పేసి అప్పకెట్టేసాడు అనుకోండి, ఏముంటుంది? ఇప్పుడు ఉన్నదే అతను ఏమో వాళ్ళ ఆస్తులు మనకి అక్కర్లేదు, ఏమి ఇవ్వాలని ఏమనం. ఇప్పుడు ఆ పక్షాన్ని మళ్ళీ అడుగుతామండి, ఇవ్వకపోతే ఊరంతా ఈసారి వెళ్ళి అడుగుతాం, ఇవ్వకపోతే వాళ్ళ పెద్దల్ని నూకలోనే పంపుతాం, మళ్ళీ ఒకసారి వెళ్ళండి వస్తాడేమో అడగండి అంటాం. అంటే ఏముంటుంది అప్పు చెప్పడాకే. ఇప్పుడు ఆయన చేసేమనో చెందమనో కాదు, లేదా వాళ్ళ ఆస్తులు పట్టుకుని మనకి పెట్టమనో కాదు, దేవుడికి ఉన్న మటుకు అప్పు చెప్పేశారు అనుకోండి, ఎవరికి అప్పు చెప్పనో వాళ్ళకి ఇద్దాం, పోనీ అతను చెప్పమనండి.
ఒకవేళ ఇవ్వని పక్షంలో ఊరంతా మీటింగ్ చేసుకుంటాం, ఎల్లుండి ఏం చేయాలన్నది. కలెక్టర్ దగ్గరికి వెళ్తాం, స్పందనలో పెడతాం. ఇలా ఒక ఆలయానికి ఇంత డబ్బు ఉందండి, ఇంత భూమి ఉందండి, అవి రావట్లేదండి, ఇదని పరిస్థితిని పెడతాం. ఏమన్నా వస్తాయి. లేదు మర్యాద పరంగా వచ్చేసి ఏమన్నదో చెప్పేస్తే మర్యాద.
దీనిపై సోమవారం జిల్లా కలెక్టర్కు ఫిర్యాదు చేస్తామని ఆలయ నిర్మాత వంశీకులు నూకల సత్యనారాయణ, నూకల సూర్యచంద్రరావు, నూకల శ్రీను, నూకల నాగేంద్రతో పాటు పలువురు గ్రామస్తులు తెలిపారు.